అన్నమయ్య జిల్లా చిట్వేలి మండలం.
అన్నమయ్య జిల్లా చిట్వేలి మండలము, మాది మైబుల్ పంచాయతీ మాది. నా పేరు శంకర, రేవూరి శంకర. ఇట్లా ట్రాన్స్ఫార్మర్ అడిగితే ఎవడు డబ్బులు కొత్త సర్వీస్ పెట్టుకున్నవాడికి, కొత్తగా పెట్టుకున్నవాడికి ఏం చేస్తాడంటే వేరే సర్వీస్ 20,000 డబ్బులు ఇచ్చాడు అనుకో, మా ఆ ట్రాన్స్ఫార్మర్ తీసేది వాళ్ళకి ఇచ్చేస్తాడు. కొత్తగా పెట్టుకున్న వాళ్ళకి ఇచ్చేస్తాడు. ముందుగా పెట్టిన వాళ్ళకు ఇవి డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇచ్చేస్తాడు, ఎత్తి ఇచ్చాడు మనిషి. కానీ ముందుగా డబ్బు కట్టిన వాళ్ళు మా సర్వీస్ పెట్టిన వాళ్ళు మాకు మీకు ఇంకా రాలేదు, మీకు ఇంకా రాలేదని చెప్తూ ఉంటాడు. కొత్తగా పెట్టిన వాళ్ళకి అయితే మాదైతే వాళ్ళు తీసి వాళ్ళకి ఇయటము, ఒకరు తీసి ఒకరికి ఇయటము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవడు డబ్బులు 20,000 30,000 ఇస్తాడో వాళ్ళకి ఇస్తూ ఉంటాడు, ట్రాన్స్ఫర్లు ఇస్తూ ఉంటాడు.
ఉమ్, ఉమ్,
డబ్బులు వాళ్ళకి లేని చెప్తూ ఉంటాడు, సమాధానం లేదు, మీకు ఇంకా రాలే, ఇంకా రాలేని చెప్తూ ఉంటాడు.
ఉమ్,
మాకు వచ్చిందేమో వాళ్ళకి ఇచ్చేసి ఉంటాడు. ఎవరు డబ్బు ఇస్తే వాళ్ళకి ఇస్తూ ఉంటాడు.
ఉమ్,
ఇట్లా జరుగుతున్నది. ఇస్టివెల్లో ఏ సార్ మరి చేస్తున్నాడు, మాకు న్యాయం జరగట్లేదు. ఇస్టివెల్లో అడిగితే మన ఏదేదో మాట్లాడతాడు.
ఉమ్,
ఇట్లా జరుగుతున్నది, మాకు న్యాయం జరగలేదు. దీన్ని ఏదో ఒకటి చేయాలా సార్, ఇది న్యాయం చేయాలా?
ఉమ్. మరి ఆయన పేరా? ఏ ఏ పేరు?
చలపతి ఏ సారు
ఏ సార్ చలపతి. ఎన్నేళ్ళ నుంచి ఉన్నాడు ఆడ?
ఉన్నాడు 2015 నుంచి 16 నుంచి ఉన్నాడు, ఇస్టివెల్ నుంచి ఉన్నాడు.
అంటే ఎన్నేళ్ళు?
ఇక్కడ ట్రాన్స్పోర్ట్ వచ్చినా కానీ పోవట్లే, మళ్ళీ ఇక్కడ మళ్ళీ తెచ్చుకున్నాడు ట్రాన్స్పోర్ట్ కాడ.
మళ్ళా
పోయి వచ్చినా కానీ మళ్ళీ తెచ్చుకున్నాడు.
మరి ఏం కారణం, ఎందువల్ల
ఇక్కడ బాగా లంచాలు తిన్న మొదలు పెట్టినాడు. బాగా డబ్బులు ఆదాయం, డబ్బు ఆదాయం బాగున్నది.
ఆ, ఆ,
లక్షలు లక్షలు తిన్న మొదలు పెట్టినాడు. ఏ ఏరియా నుంచి ఇచ్చి ఏరియా నుంచి పోలేకపోతున్నాడు అతను నుంచి.
ఆ, ఉమ్,
బాగా సంపాదన ఉన్నది కాబట్టి పోలేకపోతున్నాడు, ఇష్ట వదిలేసి పోలేకపోతున్నాడు.
ఉమ్. ఎక్కడ పట్టినా 2-3 ఏళ్ళు లేకుంటే 5 ఏళ్ళు మినిమం అవతల ఉండకూడదు ఏ కూడా, ఏ గవర్నమెంట్ ఆఫీసర్ కూడా.
ఉండకూడదు అట్లాంటిది ఈ ఇష్టంలో వచ్చినా కూడా పోవట్లేదు. మంచి ట్రాన్స్పోర్ట్ వచ్చినా కూడా మళ్ళీ తెచ్చుకున్నాడు పోకుండానే.
మళ్ళా ఆ. మరి మీలాంటి వాళ్ళకు అన్యాయం చేయడానికి వస్తాడంటావు?
మా బిడ్డలకు అడిగితే లేదు ఏందేందో చెప్తున్నాడు, మా సమాధానం చెప్పట్లేదు అసలు. అడిగినా కూడా పేదలకు ఎవడు డబ్బులు ఇస్తాడు, 30,000 20,000 ఇస్తాడు, వాళ్ళకి తీసి పోతాడు సరిగ్గా ఫోన్ చేసి.
పేదవాళ్ళకు డబ్బులు ఇస్తే ఆ, మీ అన్ని పెరికి
మరి వీరికి మా తీసి వాళ్ళకి ఇచ్చాడు, అట్లా మార్చాడు కదా.
నీ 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 సర్వీస్ ఎవరికి ఇచ్చుంటాడు?
సర్వీస్ ఒకటి మార్చటము, ఎవడు సర్వీస్ వాడికి ఇవ్వాలి కదా.
ఆ, అవును.
ఎలా సర్వీస్ బొక్కి లేదు నాకు 2016 నుంచి నా సర్వీస్ బొక్కి లేదు. సరే నాకు సీరియల్ నెంబరే చెప్పలేదు ఇంతవరకు నువ్వు.
ఆ,
నాది ఎట్టపోయినట్లు నాది.
ఉమ్. సరే, ఇటు వాళ్ళు రైతులకు మోసం చేసే వాళ్ళు ఏం చేయాలని?
ఏం చేసి సెలవు తీసుకోవాలి అతని మీద.
ఆ,
ఏ మార్గం న్యాయం న్యాయం జరగనప్పుడు తీసుకోవాలా, కలెక్టర్ తీసుకోవాలా.
కలెక్టర్. ఆ,
ఇంత అన్యాయం చేస్తాడు విషయాలు కూర్చొని ఈ మనిషి.
ఆ, ఇక్కడ ఉండకూడదు అయితే.
నాకు ఏమనకూడదు. నాకు అసలు ట్రాన్స్ఫర్ సామాన్లు నాకు ఏమి ఇవ్వలేదు. ఎగిపి చెట్టు పిల్లర్ చెట్లు ఇవ్వలేదు.
ఆ,
నాకు 2 పోలు మాట కేబుల్ ఇస్తున్నాడు, కేబుల్ ఇవ్వలేదు.
ఆ, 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 ఆ.
ఏం కేబుల్ నీకు ఇస్తాను, నీకు చెప్పానా, నీకు ట్రాన్స్ఫర్ ఇచ్చేది గొప్ప అని అంటున్నాడు.
సర్వీసులు అమ్ముకుంటున్నాడు, ట్రాన్స్ఫర్లు అమ్ముకుంటున్నాడు.
అమ్ముకుంటున్నాడు, ట్రాన్స్ఫర్లు అమ్ముకుంటున్నాడు, సర్వీసులు అమ్ముకుంటున్నాడు. మాకు వచ్చే కేబుల్ వాళ్ళు అమ్ముకుంటారు, నాకు వచ్చే సామాన్లు వాళ్ళు అమ్ముకుంటారు ఏరే వాళ్ళకు.
ఆ,
నీకు అడిగితే రాలేదేంటివి, నాకు ఇచ్చిన ఏరే వాళ్ళకి ఇచ్చేది, డబ్బు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చేది.
ఆ, ఆ, ఆ,
ఇంకా మేము అడిగితే రాలేదేంటివి. మేము ఏం చేసాం ఇంకా, మేము యూనిట్ అడగాలి, మేము
ఆ. మరి కలెక్టర్ గారికి చెప్పుకోవాల్సిందే.
కలెక్టర్ పోయి చెప్పుకోవాలా.
ఆ, మరి
చర్య తీసుకొని
ఆయన మటుకు ఇష్యూ లేకుండా ఆయన సస్పెండ్ చేయండి. అది సార్ మాకు న్యాయం జరిగినట్టు చేయాలా పేదవాళ్ళకు.
పేదవాళ్ళకు ఎవరికి ఇట్నే చేస్తున్నాడా?
ఆయన ప్రతి ఒక్కరికి చేస్తాడు పేదవాళ్ళకు.
డబ్బున్న వాళ్ళకు.
డబ్బున్న వాళ్ళకు ఇచ్చేస్తాడు. ఎవడు డబ్బులు 20,000 30,000 ఇస్తాడో 50,000 డబ్బులు ఇస్తాడో వాళ్ళకి ఇచ్చేస్తాడు. కొత్తగా సర్వీస్ పెట్టినాడు నెల ఖాతాలో వాళ్ళకి ఇచ్చేస్తాడు.